ఒకసారి ఆయన చెప్పిన మాటలు వినిపించు తమ్ముడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి మంచివాడు కాబట్టి గెలుస్తూ వచ్చాడు ఆ మనిషి మంచోడు కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తూ వచ్చారు అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి తప్పుడు కేసులలో ఈ మాదిరిగా బిగించడం ఎంత మటుకు ధర్మం అటువంటి మంచి వ్యక్తిని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మంచివాడన్న మంచి వ్యక్తి అయినా జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బుద్ధాంకాన్ని మీద అటాక్ చేయించింది ఎవరండి ఐరన్ పైపు తోటి భయపడి అదృష్టవంతుడు కాబట్టి బుద్ధం కన్నా అతను మా బోండా బతికి బట్ట కట్టారు ఆ రోజు రెండు శవాలు అక్కడ అనుకున్నా నేను ఇద్దరిని అదృష్టం బాగుంది వాడు ఎవడో డ్రైవరు స్పీడ్ గా లాగిచ్చాడు కాబట్టి ఆ కారుని బతికి బట్ట కట్టారు అటువంటి వ్యక్తి చిన్నవాడిలాగా లాగా కనపడ్డాడంట జగన్మోహన్ రెడ్డి గారికి మంచివాడిలాగా కనిపించాడంట జగన్మోహన్ రెడ్డి గారికి సిఐని చంపేస్తా నా కూడా వెళ్ళిన వాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ మీద మంచివాడులాగా కనపడ్డా జగన్మోహన్ రెడ్డి గారిని వారి సొంత గ్రామంలో పిన్నెల్లి సొంత గ్రామంలో ఒక దళితుడు మాణిక్యరావు అని ఒక దళితుడు తెలుగుదేశం పార్టీ తరఫున పోలింగ్ ఏజెంట్గా కూర్చుంటా అండి వాణ్ణి అందరూ చూస్తుండగా పోలీసులు చూస్తుండగా అక్కడ ఒక ఫన్నీ డీఎస్పి గమ్మత్తు డీఎస్పి ఒక జోకర్ లాంటి డీఎస్పి అక్కడ డ్యూటీలో ఉండగా అతని ముందే ఆ డీఎస్పి ముందే పోలింగ్ బూత్లో దూరి వాడిని కొట్టుకుంటూ బయటికి లాక్కొచ్చి నా గ్రామంలో ఎంత ధైర్యం రా నీకు తెలుగుదేశం పార్టీ ఏజెంట్గా ఉంటాను కానీ కొట్టి అక్కడి నుంచి వెళ్ళి వాడి ఇంటికి వెళ్ళి వాడి భార్యాబిడ్డల్ని కొట్టి మరలా తిరిగి వచ్చి మరలా వీడిని కొట్టి అక్కడ ఉన్న డిఎస్పి చంపేస్తారు వీడిని అని ఆ డిఎస్పి వీళ్ళకు భయపడి వినాలండి డిఎస్పి ముద్దాయిలకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు టీంకి భయపడి వాడిని దొంగతనంగా పిన్ని ఆ ఎస్సీ మాణిక్యరావుని ఏజెంట్ని కారులో ఎక్కించుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేశారు చంపేస్తామని చెప్పి వాడు దొడ్డిదారిన పారిపోయి హైదరాబాద్ వెళ్ళిపోయి ప్రాణాలు రక్షించుకుంటే ఆ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి చిన్నవాడు మంచివాడు ప్రజలు మెచ్చారు గెలిపించారు ప్రజలు మెచ్చి గెలిపించలేదు దోపిడీ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణ అరెస్ట్ చేస్తే నరకాసుర వధ జరిగితే ఏ రకంగా దీపావళి జరిగిందో ఆ రకంగా మాచరలో ప్రజలు సెలబ్రేట్ చేసుకున్నారు అసలు దీపావళి ఆ రోజున వచ్చింది పిన్నెల్లి అరెస్ట్ అయిన రోజున పిన్నెల్లి ఓడిపోయిన రోజున పిన్నెల్లి జైలుకెళ్ళిన రోజున అటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచివాడని చెప్పడానికి మీకు నోరేలా వచ్చిందని చెప్పి నేను అడుగుతున్నా బికాస్ బర్డ్స్ ఆఫ్ సేమ్ ఫెదర్ కదా మీరు మీరంతా ఒకటే కదా ఒకే కోక ఒక తానులో గులే కదా మీరు అని పిన్నెల్లి లేకపోతే మీరు ఏ కోణంలో అతను మంచివాడు కనపడ్డాడు ఏ కోణంలో అయ్యా ఏ కోణంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి మంచివాడిగా కనపడ్డాడు ఎన్నో కేసులు పోలీస్ స్టేషన్ దగ్గరకు రాలేదు వీళ్ళు చేసిన అన్నదమ్ములు చేసిన ఘోరాలు నేరాలు పోలీస్ స్టేషన్లో చెప్పడానికి భయపడ్డారు పోలీసులు భయపడ్డారా నిజం చెప్పాలంటే పోలీసులు వచ్చబపోస్తారు వీళ్ళ దెబ్బకి మాచెర్లో పోలీసులు మాచర్ల పోలీసులు ఈ అన్నదమ్ముల దెబ్బకి వచ్చబోశారు